జామ చెట్టు కాస్తాయి జాంకాయలు జాంకాయలు,
మామిడి చెట్టు కాస్తాయి మామిడికాయలో మామిడికాయలో.
మీ ఊర్లో కూడా మామిడి చెట్టుకే కాసాయండి.
మామిడికాయ.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఇలాంటి పెంకుటిల్లు చూసి ఎన్ని రోజులైందో, సంవత్సరాలు సంవత్సరాలు.
ఇంకా ఉన్నాయి మా ఊర్లో చాలా పెంకుటిల్లు
మమతలు పంచే ఊరు ఏమిటి దానికి పేరు, పల్లెటూరేగా ఇంకెవరు.
పోతవరంకి ఎంటర్ అవ్వగానే మమ్మల్ని ఊర్లోకి స్ట్రేట్గా రానివ్వకుండా ఇలా సైడ్ రోడ్ తిప్పారనమాట. అన్ని వెహికల్స్ ఇలాగే వెళ్తున్నాయి. సరే వీడియో తీద్దామని ఫుల్ వీడియో స్టార్ట్ చేసాం. బాగుందండి ఊరు ఎంట్రన్స్ అయితే స్టార్టింగ్లో చాలా బాగుంది. అక్కడ పెద్ద పెద్ద కట్అవుట్లు చాలా పెట్టారు జాతరకు సంబంధించి. లాస్ట్ మంత్ ట్వంటీ నైన్త్ నుండి ఈ మంత్ ఫిఫ్టీన్త్ వరకు జాతర అనమాట. సో రేపటితో లాస్ట్ ఇంకా జాతర డే. ఎలా ఉంటుంది అనేది నాకు కంప్లీట్ నో ఐడియా. కానీ థర్టీ ఎయిట్ ఇయర్స్కి ఒకసారి చేస్తారన్నది మటుకి నాకు భాగ్యశ్రీ గారు చెప్పారు. అండ్ కామెంట్స్లో చాలామంది చెప్పారు. ఇదంతా పల్లెటూరు, దుమ్ము దుమ్ముగా ఉంది రోడ్ అంతా. చాలామంది విఐపీస్ ఉన్నారు ఇక్కడ. జబర్దస్త్ నుండి యాక్టర్స్ వచ్చారు, సింగర్స్ వచ్చారు, ఆర్కెస్ట్రా పెట్టారు. ఎస్, ఇలా లోపలికి వెళ్దాం. బాగా దుమ్ము వచ్చేస్తుంది కాబట్టి ఇప్పుడు క్లోజ్ చేసి కొంచెం లోపలికి వెళ్ళాక వీడియో తీద్దాం. మొత్తానికి ఊర్లోకి వచ్చేసాము, భాగ్యశ్రీ గారిని కలిసేసాం. లక్కీగా మాకు కార్ పార్కింగ్ దొరికింది.
దొరికింది.
ఊరంతా టెంట్లు వేసుకున్నారండి ఇలా, ప్రతి ఒక్కరి ఇంట్లో భోజనాలంట. భాగ్యశ్రీ గారు మీ ఊరు భలే బాగుందండి, నచ్చింది.
నచ్చిందా? ఓకే.
ఇప్పుడు ఇంత సందడిగా ఉన్నప్పుడు కాకుండా నార్మల్గా వింటర్లో వస్తే ఇంకా బాగుంటుంది మరి.
ఇంకా చాలా బాగుంటుంది. ఇటంతా కూడా ఇల్లు, అటంతా కూడా పొలాలు.
ఓకే, కానీ ఎందుకు ఇట్లా అంటే ఇల్లు ఇట్లా క్లోజ్గా డబ్బాలా కట్టుకుంటున్నారండి? ఉంటే పెంకుటిల్లు ఉన్నాయి, లేకపోతే అలా క్లోజ్గా కట్టుకుంటున్నారు.
అంటే మా ఊరు చాలా పెద్దదండి. ఎప్పుడో పూర్వం నుంచి కూడా ఇవన్నీ వాళ్ళ తాతల ముత్తాతల నాటి స్థలాలు. ఇంకా బయటికి వెళ్లకుండా సందడిగా ఉంటుందని అక్కడక్కడే కట్టుకున్నారు.
ఓకే ఓకే. అసలు టెంట్ హౌస్ వాళ్ళకి ఫుల్ ఇంకా పక్క ఊరు నుండి కూడా తెచ్చుకొని ఉంటారు.
అంతే. అంటే ఈ ఊర్లోనే ఎక్కడ సరిపోతే అందరూ కూడా పక్క పక్కన ఊర్లో తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకుంటా ఉన్నారు.
చూడండి ఎంత బాగుందో, భలే టెంట్ వేసుకొని బయట ఉన్నారు. వీటిని బొంతలు అంటారు. యశు నీకు తెలుసా?
అవును, బొంతలు
ఇదిగోండి బొంతలు, చీరలు అన్ని కలిపి కుడతారు.
వాటిని లింగే అంటారు.
ఈ రోజు వరకు గత ఫిఫ్టీన్ సిక్స్టీన్ డేస్ నుండి ఊర్లో ఎవ్వరు కూడా నాన్ వెజ్ తినకూడదంట. చికెన్ షాప్స్ అన్ని క్లోజ్ అంట. రేపు అమ్మవారికి బలి ఇచ్చిన తర్వాత అప్పుడు నాన్ వెజ్ పెడతారంట రేపు ఒక్కరోజు. ఇప్పుడు అమ్మవారు పుట్టింట్లో ఉన్నారంట. రేపు ఈరోజు సాయంత్రం అత్తారింటికి వెళ్ళేది.
అంటే రేపు తెల్లవారుజామున అత్తారింటికి వెళ్తారు. పుట్టింట్లో ఉన్నప్పుడు మనం వెళ్ళేది కూడా పుట్టింటికి.
ఓకే, ఇప్పుడు మేము పుట్టింటికి వెళ్తున్నాం, అమ్మవారి పుట్టింటికి. ఇది తోరణాల గురించి ఏదో చెప్తున్నారు.
మీరు అడగలేదే నన్ను, ప్రతి ఇంటికి అలా తోరణం కూడా ఉంది కదా, వేప తోరణం.
అంటే మా దగ్గర కూడా జాతర జరిగినా పండగ సంబరాలు ఏం జరిగినా ఇలా తోరణాలు కడతాం.
మాకు మే ట్వంటీ నైన్త్న ఊరి నాలుగు పక్కల అమ్మవారి జాతర స్టార్ట్ అవుతుందని తోరణం కడతారు. సో అప్పుడు ఏంటంటే ప్రతి ఇంటి వాళ్ళు కూడా ఆ రోజు నుంచి ఇప్పటికి టూ డేస్కి ఒకసారి అలా మార్చుకుని తోరణం కట్టుకోవాలి.
ఓ అదే. ఇక్కడ చూడండి చెట్టుకి మామిడికాయల కింద ఇవి మ్యాంగో సీజన్ అయిపోయిన తర్వాత వచ్చేవన్నమాట, రౌండ్ గా ఉంటాయి. భలే ఉంది చెట్టుకి.
పప్పు గాబు
ఏమంటారు దీన్ని?
గాబు గాబు అంటారు.
గాబ్ అంటారా అండి?
మేము పెద్ద కుండీ అంటాం.
కుండియా?
మేము హౌస్ అంటాం.
అమ్మో, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి అనుకుంటా.
ఇక్కడ చూడండి నిమ్మకాయ చెట్లు, మల్లెపూలు ఎలా ఉన్నాయో. మామూలుగా అయితే తీగ పాకుతుంది కదా, ఇక్కడ చిన్న చిన్న చెట్లకే భలే వచ్చాయి. సో ఏ రోజు అయితే జాతర స్టార్ట్ అవుతుందో రేపటి వరకు కంటిన్యూగా దీ దీపం ఉంటుందండి, అఖండ దీపం.
అఖండ దీపం
ఇక్కడ చూడండి ఎంత బాగుందో, భలే ఉంది ఇల్లు.
బాగుంది అది.
ఇట్లాంటి పెంకుటిల్లు చూసి ఎన్ని రోజులైందో, సంవత్సరాలు సంవత్సరాలు.
ముగ్గురు స్టార్ట్ అయ్యారు, ఎంతమంది అయిపోయారు.
ఇంకా ఉన్నాయి మా ఊర్లో చాలా పెంకుటిల్లు, చూస్తారా?
మీ ఊరు బాగుందండి. అసలు ఇలా ఊర్లో మళ్ళీ ఇలా డాబాలు కాకుండా పెంకుటిల్లే కట్టుకోవాలి భాగ్యశ్రీ గారు, బాగుంటుంది కదా.
అవునా అవును,
అమ్మవారి అమ్మ వాళ్ళ ఇల్లు, పుట్టింటి వాళ్ళ ఇల్లు.
మా పుట్టింటి వారిల్లు.
చెప్పండి.
ఇది మా ఊరు రామాలయం.
రామాలయం ప్రతి ఊరికి ఖచ్చితంగా రామాలయం ఉంటుంది.
ప్ర అంతే కదా.
ఇవన్నీ చిన్నప్పుడు కొనుక్కునే జాతర వస్తువులు అన్నీ ఇక్కడ ఉన్నాయి.
అవును,
సాయంత్రం బాగుంటుందండి. మెయిన్ జాతర ఎక్కడ జరుగుతుంది?
అక్కడ ఇప్పుడు మనం వెళ్ళాం కదా, మెయిన్ జాతర అక్కడే జరుగుద్ది.
అండ్ ఊర్లో అలా కోళ్ళు అమ్ముతున్నారండి, మీ వెనకాల చూడండి.
అంటే రేపు అందరూ అదే కోళ్ళని మేకల్ని బలిస్తారు అమ్మవారికి.
ఓకే,
చాలా సందడి సందడిగా ఉంది ఊరంతా.
ఇంటి ముందు అడుగుతున్న నాటుకోళ్ళు, బైలర్ కోళ్ళు.
అవునవును.
ఊర్లో స్కూల్ ఉందా అండి?
ఉంది,
ఏ క్లాస్ వరకు?
టెన్త్ వరకు ఉంది.
మీరు ఇక్కడ చదువుకున్నారా?
ఎల్కేజీ టు టెన్త్ ఇక్కడే ఉంది.
ఓ సూపర్. అయితే మేము వింటర్లో ఖచ్చితంగా మళ్ళీ మీ ఊరికి వస్తామండి, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు.
షూర్, తప్పకుండా.
ఇలా వెళ్ళొచ్చా?
ఇటు వెళ్ళిపోవచ్చు. మీరు ఎటు నుంచి వెళ్ళినా వచ్చేస్తుంది మనం వెళ్ళే డెస్టినేషన్.
మామూలుగా విజయవాడ నుండి రెండు గంటలే.
మీరు సంక్రాంతికి ఇక్కడికి వస్తారా?
అంటే ఇప్పుడు అన్నీ కూడా పక్కా వస్తాం. జాన్ చెట్టు కాస్తాయి జాంకాయలు, జాంకాయలు,
మామిడి చెట్టుకు కాస్తాయి మామిడికాయలు. మీ ఊర్లో కూడా మామిడి చెట్టుకే కాస్తాయండి.
మామిడికాయ.
ఇదిగోండి ఇల్లు చాలా బాగుంది,
అవును,
స్పేషియస్గా ఉంది. ఎన్ని మామిడికాయలు ఉన్నాయో అసలు.
ఈ అంకుల్ మంచివారు, ఈ కొట్టు అంకుల్.
ఏ భాగ్యశ్రీ గారికి చాక్లెట్లు ఇచ్చేవారంట.
చాక్లెట్లు ఇచ్చారు.
ఆయనకు అప్పుడే తెలుసండి మీరు సెలబ్రిటీ అయిపోతారు అని.
అమ్మో, అయ్య బాబా, ఆయన ఏం ముసలాయన అవ్వలేదే, యంగానే ఉన్నారు.
ఇటా ఇటా ఇటేనా?
అయితే
అవునండి, చాలా పెంకుటిల్లు ఉన్నాయి. ఆ పెంకుటిల్లు చూడండి భలే పెద్దది.
మా మా వయసే.
మీ నాన్నగారు.
ఈ ఇల్లు చాలా బాగుందండి, చాలా పెంకుటిల్లు
పిన్ని ఇట్రా, మీ ఇల్లే వీడియో తీసుకుంటున్నారు. మీ ఇల్లు వీడియో తీసుకుంటున్నారు.
భలే బాగుందండి మీ ఇల్లు. ఇలాంటివి అసలు కనిపించట్లేదు కదా ఇప్పుడు. మేము ఇల్లు చూపించాం కదండి, భలే బాగుంది. లోపల చల్లగా ఫ్యానే వేసారు కదండి, ఏసీ వేసినట్టుగా ఉంది.
ఏసీ ఏం లేదు, పెంకుటిల్లు కదా, అందులో ప్లస్ సీలింగ్ కూడా చేయించారు, ఇంకా చల్లగా అనిపిస్తుంది.
చల్లగా అనిపిస్తుంది. ఉన్న ఇంటిని మంచిగా సెట్ చేశారండి, తీసేసి డాబా కట్టడం అలా కాకుండా భలే బాగుంది.
ఇటు కూర్చోండి. వీడియో జరుగుతున్నప్పుడు అలా వెళ్ళిపోతూ ఉంటారు, అలా వస్తూ ఉంటారు ఊరంటే.
అదే మరి ఊరంటే ఎంత బాగా పలకరిస్తున్నారు తెలుసా అండి. ఊర్లో వాళ్ళందరికీ తెలుసు కాబట్టి మన వీడియోస్ చూస్తుంటారు కదా, చుట్టాలు వచ్చినట్టుగా భలే పలకరిస్తున్నారు. ఎవరింటికి వెళ్ళినా ఇంటి నుండి చుట్టాలే.
మీ అబ్బాయి బాగున్నాడమ్మా?
రిషుక్ పెట్టింది పెట్టి శ్రవంతి
యశు ఏది?
అదిగో.
ఓ సారీ, హాయ్.
సో ఇందాక మనం వెళ్ళింది అమ్మవారి పుట్టిల్లు, అమ్మవారి అత్తింటికి వచ్చామన్నమాట.
అత్తింటికి వచ్చి
సో లోపలికి వస్తే డెకరేషన్ ఈ ఫిఫ్టీన్ డేస్ నుండి డెకరేషన్ మారుస్తూనే ఉన్నారా?
డెకరేషన్ మారుస్తూనే ఉన్నాం. అంటే ఇప్పుడు రేపు అత్తగారింటికి అమ్మవారు వచ్చేస్తుంది కదా, సో ఇంకా అంగరంగ వైభవంగా డెకరేషన్ చేస్తున్నారు.
అబ్బా భలే ఉందండి. మన వంటలు చూస్తారంట ఈటీవీ అభిరుచిలో నేను చేసే కుక్కరీ
ఈవిడ మా పెద్దమ్మ అవుతారు.
హైదరా హైదరాబాద్లో
పెద్ద మూత. బాగా వండుతానా అమ్మ? బాగా వండుతానా?
అసలు మీ వాయిస్ చూస్తేనే హుషారు వస్తుంది.
ఓ నేను చెప్పేది అర్థమవుతుందా మీకు?
అర్థమవుతుంది. మీ అత్తమ్మ నేను చక్కగా చూసుకుంటాం.
అవును, ఆవిడ కూడా నన్ను బాగా చూసుకుంటారు.
మా అమ్మ మా అమ్మ అని చెప్తారుగా మీరు. మేఘనా మీతోటి ఫోటో తీసుకుందండి హైదరాబాద్లో
అవునా?
అదే మీ హస్బెండ్ వాళ్ళ దాంట్లో మా
ఆఫీసులో.
అవును అవును
చేసేవారు కదా, వాళ్ళకే సొంత పెద్దమ్మ.
మా మేఘనా అండి ఇక్కడికి వచ్చారని తెలద ఫోన్ చేయి వచ్చేస్తుంది.
ఓకే,
ఓకే చెప్తాను.
మేము ఇటు వచ్చాము, వర్షం ఫుల్గా అందుకుంది. అమ్మవారు చూడండి ఎంత బాగున్నారో. ఇక్కడ మొత్తం ఇప్పుడు బంతి పూలతో అమ్మవారి ఫేస్ ని డెకరేట్ చేస్తారంట. భలే బాగుందండి. కార్వింగ్ చేశారు అమ్మవారి ఫేస్ ని. అమ్మ ఎంత బాగుందో. అవునండి.
ఇక్కడైతే భలే బాగుందండి, హాయిగా సాయంత్రం టైంలో లేదా ఎర్లీ మార్నింగ్స్ వచ్చి కూర్చుంటే భలే బాగుంటుంది కదా,
అవును. ఇక్కడ అంటే ఊర్లో పెద్దవాళ్ళు ఇక్కడ కూర్చొని అన్నీ చెప్పుకుంటా ఉంటారు కదా.
మంచిగా చెప్పుకుంటూ ఉంటారు.
అంటే మీకైతే రచ్చబండ అని అంటారు కదా ఇక్కడ.
అవును,
ఆ! అసలు యాక్చువల్గా ఈ చెట్టు ఈ చెట్టుకి చాలా ఇయర్స్, ఎన్నో ఇయర్స్ నుంచి ఉంది.
హండ్రెడ్ ఇయర్స్ డెఫినెట్గా ఉండి ఉంటుంది. అసలు ఎంత పెద్దగా ఉందండి.
అవునవును. ఈ చెట్టు మొత్తం ఆ గుడిని గుడి మీద, నెక్స్ట్ ఇక్కడ అంతా నీడ.
అవును, చెట్టు వల్లే మొత్తం నేను అసలు చాలా అందమైన ఊరు.
ఉమ్. అవును. అదే.
చెట్టు ఇక్కడ ముఖ్యంగా ఈ చెరువు ప్లేస్ కదా యశు, చాలా బాగుంది.
అవును.
ఇదంతా మీరు పరిగెత్తి ఆడుకొని తిరిగిన ఊరా ఇదంతా?
ఆ, అవునవును.
అప్పట్లో రోడ్ ఒకటి లేదేమో.
లేదు, యాక్చువల్గా ఈ రోడ్డు కూడా ఈ జాతర గురించనే పోయించారు.
అవునా,
ఇంతకుముందు నార్మల్గా మట్టి రోడ్డు. ఉమ్.
భలే బాగుంది కదండి.
ఉమ్.
ఇలా భోజనాల దగ్గరికి వచ్చామండి. భోజనాలు ఇలా అరేంజ్ చేశారు. ఇక్కడ ఎక్కువ ఇలా బంతేసి కూర్చోబెట్టి భోజనం చేస్తారు కదండి.
ఉమ్. అవునవును.
సంతోష్ కడుక్కుంటావు, కడుక్కోవడానికే ఇచ్చారు. ఫాస్ట్ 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 చేయండి అంతే.
ఉమ్. నా పేరేం చెప్పు?
ఇది కదా అసలైన జాతర. ఓకే, జాతరలో అన్ని ప్రోగ్రామ్స్ అరేంజ్ చేశారండి. రోజుకొక ప్రోగ్రామ్ అంట కదండి.
అవును, ప్రతిరోజు అంటే మనకి ఇప్పుడు సెవెంటీన్త్ డేలో ఉన్నాం. సో సిక్స్టీన్ డేస్ వరకు ప్రతిరోజు ఒక్కొక్క ప్రోగ్రామ్. ఒక రోజు వచ్చేసరికి శ్రీలత గారు వచ్చారు సింగర్, ఒక రోజు గీతామాధురి వాళ్ళు వచ్చారు, and Indian Idol little singers వచ్చారు, హైపర్ ఆది వాళ్ళు వచ్చారు, శ్రీదేవి డ్రామా కంపెనీ వాళ్ళు వచ్చారు, సినిమాటిక్ డ్యాన్స్ షోస్ జరిగినాయి.
అవును.
సో యాక్చువల్గా ఏంటంటే మాకు చాలా ఓపెన్గా చూద్దాము, చాలా ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం. ఫస్ట్ డేనే ఫుల్ వర్షం పడింది.
అయ్యో,
ఆ టెంట్కే నైన్ ల్యాక్స్ ఖర్చు పెట్టాం. సో కాలం కూడా మాతో ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టించాలని చూస్తుంది.
తర్వాత రావట్లేదు వర్షం.
తర్వాత అసలు ఒక్కరోజు కూడా వర్షం రాలే. సో
కానీ అది ఉంటుంది కదండి పర్మనెంటా? పర్మనెంట్.
పర్మనెంట్గా ఏమి ఉండదు, తీసేస్తారు ఎల్లుండి సెటప్ అంతా.
అయ్యయ్యో పాపం తొమ్మిది లక్షలు పెట్టారంట.
ఆ, అంటే ఎవరు ఇబ్బంది పడకూడదు, మరి అంత కాస్ట్లీ పెట్టి ప్రోగ్రామ్స్ అరేంజ్ చేసాం కదా.
అవును, వెళ్దాం రండి ఇంకా లోపలికి జాతరలోకి మనం కూడా.
సో అందుకు. ఆ.
నిన్నంతా ఊరు చూడడం అయిపోయింది. ఈ రోజు చుట్టాలందరూ వచ్చారు. మామూలుగా ఇరవై వేల మంది ఊరు కెపాసిటీ అయితే ఈ రోజు ఊర్లో మూడు లక్షల మంది ఉన్నారంటండి. అసలు ఎక్కడ చూసినా మీరు ఒకసారి అటు చూడండి, ఎక్కడ చూసినా ఎంతమంది వస్తూనే ఉన్నారు కదా.
ఆ, ఎక్కడ చూస్ వస్తూనే ఉన్నారు.
మామూలుగా అయితే పన్నెండు సంవత్సరాలకి, అంటే నేను నిన్న వచ్చి నుండి కనుక్కుంటూ ఉంటే భాగ్యశ్రీ గారు తెలిసిన చుట్టాలందరూ చెప్తున్నారు పన్నెండు సంవత్సరాలకి ఒకసారి చేయాల్సిన జాతర. ఇంత పెద్ద ఊర్లో ఇంతమంది గ్యాదర్ అవ్వడం కష్టం కాబట్టి థర్టీ సిక్స్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు చేస్తున్నారు అనమాట.
ఉమ్.
ఎక్కడెక్కడో ఫారెన్లో ఉన్న వాళ్ళు కూడా వచ్చారు. ఊరంతా ఫుల్ జనాలు అనమాట. ఇరవై వేల మంది కెపాసిటీ ఉన్న ఊర్లో మూడు లక్షల మంది ఉన్నారంటే ఒకసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరింట్లో భోజనాలు, పైన టెంట్లు, పక్కల చుట్టుపక్కల ఊర్ల వాళ్ళందరూ టెంట్లు అన్ని.
అవును. ఆ, షామియానా అంతా ఈ ఊర్లో సరిపోదు కదా, చుట్టుపక్కల ఉన్న ఊర్లో అందరి దగ్గర తెచ్చుకున్నారు. ఉమ్.
అది కాకుండా నూట యాభై ఆటోలు ఊరి పొ- పొలమేరలో పెడితే ఏ ఇంటికి వెళ్ళాలి, ఇంటి పేరు చెప్తే తీసుకొచ్చి డ్రాప్ చేస్తున్నారనమాట. మళ్ళీ భోజనాలు అయిపోయాక తీసుకెళ్తారంట. కార్లు ఓన్లీ బైక్స్ అలో చేస్తున్నట్టున్నారు. కార్లన్నీ అక్కడ పార్కింగ్కి ప్లేస్ ఇచ్చేసారు. లక్కీగా మేము నిన్న వచ్చాం కాబట్టి మన కారు లోపల వరకు వచ్చింది.
అవును అవును
సో వీళ్ళందరూ ఈరోజు వచ్చారు, అమ్మవారి దర్శనం అయింది, కూర్చొని చక్కగా మాట్లాడుకున్నాం. కాఫీలు తాగారా? టిఫినీలు చేశారా?
చేసాం.
ఇక్కడ ఆంధ్రాకి వస్తే ఫుడ్ పెట్టి పెట్టి ఇంకా తిని తిని మనకు అలుపు వచ్చేస్తుంది, వస్తూనే ఉంటుంది.
అవును అంతే.
నిన్న మధ్యాహ్నం పప్పు పనసకాయ కూరతో తిని, పనస తొనలు
మామిడి పళ్ళు.
అన్ని, ఒక రూమ్ మొత్తం మామిడి పండ్ల బుట్టలండి. అసలు అక్కడికి వెళ్తే అదే వాసన కదా సంతోష్.
ఆ,
అవును, రాగానే స్వీట్లతో స్టార్ట్ చేశారు, మళ్ళీ స్వీట్లతో ఎండ్ చేస్తున్నారు.
అవును
అయ్యో,
ఇగో మళ్ళీ ఆ, బంతి పెడతారు కదండి, వెళ్తూ ఉంటే అందరివి వేసుకోవాలి, ఎవరు వేసుకోపోయినా కొంచెం పెట్టుకోండి. అయ్యి బాబాయ్ నేను పెడతాను తినండి.
అవునవును
ఇంకా ఇక్కడ ఉంటే డైట్ ఉండదు, ఏముండదు, ఫుల్.
అవును.
డబల్ అయిపోతాం మళ్ళీ.
వచ్చింది కానీ తర్వాత ఆ ప్రోగ్రాం తర్వాత రోజు చేస్తాం.
పదహారు రోజులు నార్మల్ గానే ఉంది. నిన్నైతే చాలా వర్షం వచ్చింది, ఈ రోజు పొద్దున కొంచెమే తగ్గింది.
కొంచెం పడింది, భయం వేసిందండి నిజంగా.
ఆ ఇంతమంది వచ్చారు మళ్ళీ.
ఉమ్.
అవును అవును, అసలు అమ్మవారు ఎంత బాగున్నారు ఊర్లో.
అవునవును. ఆ, ఆ,
డెకరేషన్ కూడా ఎంత బాగా చేశారండి, ఫ్లవర్ డెకరేషన్ అన్ని చాలా బాగున్నాయి.
ఆ.
ఆల్మోస్ట్ రెండున్నర కోట్ల అండి, ఎంత ఖర్చు పెట్టారు?
ఆ, రెండున్నర కోట్లు.
రెండున్నర కోట్లు ఖర్చు పెట్టి చేస్తున్నారండి జాతరని. నిన్నంతా ఊరు తిరిగాము, ఆ వీడియో కూడా పెట్టాము. ఒకసారి అటు చూస్తే కనుక ఎంత ఎంతమంది ఉన్నారో మీకు అర్థమవుతుంది. ఎన్ని పెళ్ళిళ్ళ మంది ఉన్నారో ఇప్పుడు మన దగ్గర కదా.
అవునవును. అలా వెళ్తూనే ఉంటారు సాయంత్రం వరకు.
వస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు.
అక్కడ చుట్టాలందరితో మాట్లాడాం కదా, ఇక్కడ భోజనాలు అండి, బంతి భోజనాలు అనమాట. బంతి భోజనంలో ఈరోజు వడలు ఒకటి తీసుకోవచ్చా? గారెలు వేడి వేడిగా ఉంది, రండి. స్వీట్ ఏమో డబల్ కమిటా అండి, ఎందులో అయినా జీడిపప్పులు దట్టించి వేస్తారు. వడ, గుడ్లు, మసాలా ఎగ్స్ ఇక్కడ కూడా ఉన్నాయి, మసాలా ఎగ్స్, ఫిష్ ఫ్రై, ఇదేమో తలకాయ చేపల పులుసు, మటన్. మటన్లో రకరకాలుగా వండారు, కాళ్ళ కూర, బోటి, తలకాయ కూర అన్నీ సపరేట్ సపరేట్గా వండారు. వడలు వేస్తున్నారు అనమాట. ఇక్కడేమో రొయ్యల బిర్యానీ ఉంది, రొయ్యల బిర్యానీ అదిరిపోయింది అసలు. ఇది లంచ్ మెనూ అనమాట. సో అందరినీ కూర్చోబెట్టి చక్కగా భోజనాలు పెడతారు. టేస్ట్ మటుకి అదిరిపోయింది. నైట్ నుండి ఆయనే వండుతున్నారు. మేము ఇక్కడ కూర్చోబోతున్నాం ఇప్పుడు, చెల్లి తమ్ముడి కోసం వెయిటింగ్. అదేం biryani? Veg biryani, veg biryani okay.